హలో ఫ్రెండ్స్, చూడండి మన పొట్టేలు పిల్లల్ని అయితే అవుట్ గ్రేజింగ్కి తీసుకొని వచ్చినాము. ఇది వచ్చేసి చీనీ చెట్లన్నీ కట్ చేసి పెట్టినారండి. చీనీ చెట్లంతా నీట్గా కట్ చేసి పెట్టింటే ఆ ఒట్టి పుల్లలన్నీ ఇళ్ళల్లో వాళ్ళు ఏరుకొని పోతున్నారు పొయ్యిలేకి. ఇక్కడనే మన పొట్టేలు పిల్లలు అయితే మేస్తున్నాయి. యాడ చూసినా పాములే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎట్లా పోయినా పాములే కనపడుతున్నాయి మనకైతే. ఇంకా ఈ ప్లేస్ తప్పించే ఇంకా ఎక్కడ ప్లేస్ అయితే లేదండి. ఎటు వెళ్ళినా కూడా పొలాలు పెట్టినారు అందరూ. సో ఒక 2 మంత్స్ వరకు మనం బయటికి తీసుకెళ్ళడానికి అయితే వేరే ఆప్షన్ అయితే లేదు. గడ్డి తింటా ఇక్కడ రావాల్సిందే. ఈ చెట్లలో యాడ చూసినా పాములే కానొస్తున్నాయి. ఈ కంప చెట్లు కనుక దాంట్లో కళ్ళకు రాసుకొని కంటికి పూత వస్తుంది ఫ్రెండ్స్, కంట్లో పువ్వు వస్తుంది. తినడం వరకు అయితే ఓకే, గడ్డి బాగానే ఉంది, బాగా తినడానికి కనుక ఇబ్బంది ఏం లేదు. కానీ కొంచెం రిస్క్తో కూడుకుంది. కంప చెట్లందు కండ్లకు రాసుకొని కంట్లో పూలు వస్తున్నాయి. ఇంకొచ్చేసి ముళ్ళులు అలివి కాకుండా గుచ్చుకుంటున్నాయి ఫ్రెండ్స్. రోజు ఒక 5-6 పొట్టేళ్ళ కన్నా పెద్ద పెద్ద ముళ్ళులు తీయాల్సింది వచ్చింది. తీయకపోతే పాపం నడసలేని పరిస్థితి. వేరే ఏటవతలకి అందు తీసుకుపోవాలన్నా కనుక అక్కడ పొలాలు అందు ఉన్నాయి చుట్టుపక్కల, అవన్నీ దాటుకొని పోవాలా. 4-5 పొట్టేళ్ళని అయితే తీసుకొని పోవచ్చు. ఇన్ని పొట్టేళ్ళను తోలుకొని పోవడంలో ఇవి ఏడమానంగా ఉంటాయి, ఎవరో ఒకరు దాంట్లో లేకపోయి అల్లరి చేస్తాయి. సో మనం తీసుకుపోలేము. చూడండి ఎట్లా మేస్తున్నాయో. ఇంకా 4 పొట్టేళ్ళు అయితే ఇంటి దగ్గరనే ఉన్నాయి. ఒకటి డైలీ కొంచెం కొంచెంగా వీక్ అయిపోతూ ఉంది. ఇంకొకటి వచ్చేసి గాలికుంటు లేచి కాళ్ళకు నడసలేకుంది పాపం. ఇంకొకటి వచ్చేసి బ్లూటంగ్ వచ్చి చాలా వీక్ అయిపోయింది. అది మనము ట్రీట్మెంట్ చేసినా కనుక తిరుక్కోలేకపోయింది అది, కానీ ఇంటి దగ్గర అయితే తినగలుగుతుంది బాగా. ఇంకొకటి వచ్చేసి రీసెంట్గా 2 days 3 days back blue tongue వచ్చింది. అట్లా 4 పొట్టేళ్ళను ఇంటి దగ్గరనే పెట్టినాము. మిగతా వాటిని అన్ని దాంట్లో తోలుకొని వచ్చినాము.
ఏ విధంగా తింటున్నాయో చూడండి. ఇవి మార్నింగ్ టైంలో సరిగ్గా తినవు ఫ్రెండ్స్, పొడుచుకొని మమ్మల్ని సతాయించుంటాయి, ఇవి పొడుచుకుంటుంటాయి. ఈవినింగ్ టైంలో అయితే బాగా తింటాయి. ఈ పొట్టేలు చూడండి, ఇది కూడా చాలా వీక్ అయిపోతుంది. ఆ మధ్యలో ఉండే పొట్టేలు రాను రాను వీక్ అయిపోతుంది. దీనికి ఏం మందు పెట్టాలనేది కనుక అర్థం కావడంలే.
దానికి పీట వేసుకోవాల్సింది పక్కకి. అంతా చూస్తాను, నువ్వు లెక్క పడుతున్నావు అట్నే.
ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి.
అంటే బాగా పొడుగ్గా. అలవాటు అలవాటు.